హలో అండి అందరికీ, welcome back to my channel full pack Durgamadhuri nursing officer. అందరూ ఎలా ఉన్నారు? కొత్తగా ఎవరైతే కనుక ఛానల్ చూస్తున్నారో, మీకు ఒకవేళ ఈ కంటెంట్ రిలేటెడ్ అయితే కనుక, యూస్ఫుల్ కాంటెంట్ అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రసవం అయిన వెంటనే తల్లిలో ప్రమాద సంకేతాలు కొన్ని కొన్ని కనిపిస్తాయి. అంటే ఏంటంటే, ప్రసవం అయిన తర్వాత మనం తల్లిని అంతగా పట్టించుకోము, ఇంకా బిడ్డ మీద ఎక్కువ ధ్యాస అయితే వెళ్ళిపోతుంది. బిడ్డను చూసుకుంటే చాలు, తల్లితో మనకు అవసరం లేదు అనుకుంటారు. బిడ్డను ఎంత జాగ్రత్తగా అయితే చూసుకుంటారో తల్లిని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అది నార్మల్ డెలివరీ అవ్వచ్చు, ఆపరేషన్ అయినా అవ్వచ్చు. నార్మల్ డెలివరీలో అంత ఏమీ ఉండదులే అనుకుంటే కనుక పొరపాటు. ఒకవేళ కనుక మీకు బీపీ ఉన్నట్లయితే కనుక తల తిరగడం, తలనొప్పి, అలాగే జ్వరము ఉన్నట్లయితే కనుక ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే వచ్చేసేయండి. డెలివరీ అయిన తర్వాత మీకు జ్వరం కానీ, తలనొప్పి కానీ, వాంతులు అవుతున్నా కానీ వెంటనే హాస్పిటల్కి అయితే వచ్చేసేయాలి, చూపించుకోవాలి. అలాగే రొమ్ముల దగ్గర ఎర్రబడడం కానీ, లేకపోతే కడుపులో నొప్పి విపరీతంగా రావడం కానీ, కుట్ల దగ్గర నొప్పి, ఎర్రబడడం, అలాగే చీమి కారడం ఇలాంటి జరిగిన వెంటనే మీరు హాస్పిటల్కి అయితే వచ్చేయాలండి. అలాగే రక్తస్రావం అనేది ఎక్కువ అవుతున్నా సరే మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి. అలాగే టాయిలెట్కి వెళ్ళేటప్పుడు మీకు యూరిన్ వెళ్ళేటప్పుడు మంట రావడం కానీ, బ్లడ్ పడడం కానీ జరిగితే కనుక ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి. కొంతమంది పేషెంట్స్లో బీపీ ఉండడం వల్ల వాళ్ళు చూపించుకోవడం మానేస్తారు. అలాంటి వాళ్ళు మూర్ఛ వ్యాధి అనేది ఎక్కువగా ఉండడం, అలాగే ఎక్కువ అలసిపోవడం, తల తిరగడం, అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు నార్మల్ డెలివరీ ఎక్కువ పెయిన్స్ ఇవ్వడం వల్ల సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అదేంటంటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తూ ఉంటారు, పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మీరు హాస్పిటల్కి వచ్చేయడం అనేది చేయాలి. నిద్ర పట్టకపోవడం కూడా జరుగుతుందన్నమాట. ఇవన్నీ ప్రమాద సంకేతాలేనండి. అన్నీ కూడా మంచి సంకేతాలు అంటే ఏమీ ఉండవు మాట, ప్రమాద సంకేతాలు. అందుకనే మనం తల్లిని ఎంత బాగా చూసుకుంటే, బిడ్డను ఎంత బాగా చూసుకుంటే తల్లిని కూడా అంతే బాగా చూసుకున్నట్లయితే కనుక ఇలాంటి ప్రమాద సంకేతాలు అయితే ఉండవు మాట. కొంతమంది ఏంటంటే డెలివరీ అయిపోయిన వెంటనే చెవులు కాటన్తో మూసేస్తూ ఉంటారు. దానివల్ల ఏమైందంటే చెవి ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే మీరు కాటన్తో దాన్ని మొత్తం హోల్ అంతా కూడా క్లోజ్ చేసేస్తే హెయిర్ అనేది బయటకు వెళ్ళదు, లోనే మగ్గిపోయి ఉండి ఇన్ఫెక్షన్ అనేది చేరి చీము కారే అవకాశాలు ఉంటాయి. ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేవి కంపల్సరీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు డెలివరీ అయిపోయిన వెంటనే మసాలాలు, గట్టి గట్టిగా ఉన్న మసాలాలు తింటే వల్ల దానివల్ల కడుపులో నొప్పి రావడం అనేది అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మీకు బీపీ ఉంది, ఆల్రెడీ మీరు బీపీ టాబ్లెట్స్ వాడుతున్నట్లయితే కనుక మీరు ఆశా వర్కర్తో మీరు బీపీ చూపించుకోకపోతే కనుక అది మీకు బీపీ సడన్గా ఇంక్రీజ్ అయ్యి మీకు ఫిట్స్ వచ్చే అవకాశాలు అనేవి కంపల్సరీ ఎక్కువ శాతం అనేది ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుని అన్నీ కూడా చూపించుకోవాలి. అలాగే బ్లీడింగ్ కూడా లైట్గా కొంచెం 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 నెల వరకు, 2 నెలల వరకు అయ్యే అవకాశాలు ఉన్నాయంటే కనుక వెంటనే వచ్చి చూపించుకోవాలి. ఎందుకంటే సరిగ్గా క్లీనింగ్ అవ్వకపోవడము ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే కడుపులో నొప్పి ఉంటే కనుక ఏమైనా ప్రోడక్ట్స్ అనేవి ఉండిపోయాయో కడుపులో, ఇవన్నీ కూడా ప్రమాద సంకేతాలనే చెప్పొచ్చండి. మీకు బీపీ ఇంక్రీజ్ అయితే కనుక ఫిట్స్ వచ్చే అవకాశం, మూర్ఛ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎక్కడైతే కనుక మీకు C-సెక్షన్ చేస్తారో, కోసిన ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశంలో శుభ్రంగా ఉంచుకోండి. అంతే, శుభ్రంగా ఉంచుకోమన్నాను కదా అని చెప్పేసి సబ్బుతో ఓకే రుద్దే అవసరం లేదు, దానివల్ల కుట్లనేవి విడిపోతాయి అన్నమాట. శుభ్రంగా అంటే మెత్తటి క్లాత్తో దాని ప్రదేశాన్ని తడిగా ఉంచకుండా పొడిగా ఉంచుకునేలాగా చేయండి. తడిగా ఉండడం వల్ల దానికి ఎక్కువ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాలన్నమాట. మనం ఇవన్నీ చేయడం వల్ల దీని నుంచి బయటపడతాం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.